అందరికీ నమస్తే. నా పేరు గొంగళ్ల ఈశ్వర్, బీసీ నాయకుడిని, జోగులాంబ గద్వాల్. మరి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 9 తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అని చెప్పేసి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నది. మరి నిజంగా ఈ నోటిఫికేషన్ చట్టబద్ధత ఉందా, అసలు ఇది నిలబడుతుందా, ఉంటుందా, ఊడుతుందా అంటే దీనికి చట్టబద్ధత లేదు, ఇది నిలబడదు. ఎందుకు నిలబడదంటే గత సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఏవైనా ఉన్నాయి అంటే ఆ జడ్జిమెంట్స్కు ఇది విరుద్ధంగా ఉంది. Number 1 point. Number 2 point, triple test ఏదైతే ఉందో ఆ ట్రిపుల్ టెస్ట్లో ఫెయిల్ అయిపోతుంది. ట్రిపుల్ టెస్ట్లో 50% కంటే ఎక్కువ రిజర్వేషన్ ఉండొద్దని చెప్పేసి చెప్తుంది, దాంట్లో ఫెయిల్ అవుతుంది. అదేవిధంగా ఇందిరా సహాని కేస్ జడ్జిమెంట్ ఏదైతే ఉందో దాంట్లో కూడా ఫెయిల్ అవుతుంది. మరి అదేవిధంగా కృష్ణమూర్తి, నాగరాజు ఇతరత్వ లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీలకు రిజర్వేషన్ అనేటువంటి జడ్జిమెంట్లో ఏ జడ్జిమెంట్తోని ఇది ఏకీభవించదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అది చట్టం చేసి 9th షెడ్యూల్లో పెట్టగలగాలి, అప్పుడైతే వ్యాలిడ్ అవుతుంది రిజర్వేషన్ అనేది. మరి నువ్వు ఇక్కడ రాష్ట్రంలో బిల్లు పాస్ అయ్యి పార్లమెంటుకు పంపితే మరి ఇంతవరకు కూడా ఉలుకు లేదు పలుకు లేదు. ఆర్డినెన్స్ ఆగ మేఘాల మీద ఆర్డినెన్స్ అంటే మరి ఇంతవరకు కూడా ఆర్డినెన్స్ పాస్ అయింది లేదు. మరి మీరు వచ్చి సడన్గా జీవో నంబర్ 9 42% రిజర్వేషన్ అంటే ప్రజలను పిచ్చోళ్ళని చేసి, ముఖ్యంగా బీసీల యొక్క మనోభావాలను దెబ్బతీసి మరి టైంపాస్ చేసుకుంటూ ఒక సైడ్ సుప్రీంకోర్టు సెప్టెంబర్ 30లోగా మీరు ఎలక్షన్స్ నిర్వహించాలంటే మరి నిర్వహించకుండా కోర్టును ధిక్కరిస్తూ గ్రామ స్వరాజ్యం అది ఏదైతే ఉందో అది మంటగలుపుతున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారు మాత్రమే. మరి గ్రామాలలో కనీస అవసరమైనటువంటి రోడ్డు లేదు, బస్సు సౌకర్యాలు లేదు, మరి ఇతర శానిటేషన్ వర్క్స్ జరగడం లేదు. మరి ఇవన్నీ జరగాలంటే ఫండ్స్ రావాలి, ఫండ్స్ రావాలంటే ప్రభుత్వం ఉండాలి. మరి ఇవన్నీ లేకుండా గ్రామాలకు రావాల్సినటువంటి కొన్ని వేల కోట్ల రూపాయలు రాకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కేవలం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే.
మరి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే భూసాని వెంకటేశ్వరరావు గారి డెడికేషన్ కమిషన్ ఏదైతే చెప్పిందో అది బయట పెట్టండి. మరి అదేవిధంగా ప్రతి జిల్లా, ప్రతి మండలంలో బీసీ జనాభా ఎంత ఉందో చెప్పండి. మీకు దమ్ముంటే. ఒక బీసీ నాయకునిగా మీకు సవాల్ విసురుతున్నా. 1931 నుంచి 2025 వరకు ఒక్క ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో బీసీల యొక్క కులగణన చేసి బయట పెట్టిండేదే లేదు. దీనికి కారణం ఏంటంటే బీసీల ఫిగర్ వాళ్ళకు టచ్ చేయాలంటే ఒక్కడొక్కడికి వెన్నులో వణుకు పుడుతుంది. అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, మరి కేంద్ర ప్రభుత్వం అయినా కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలైనా కావచ్చు. మరి ఎందుకు చేస్తలేవంటే వాళ్ళు చేస్తే మా యొక్క సామ్రాజ్యాలు కుప్ప కూలుతాయి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో చేస్తలేవు, చిత్తశుద్ధి లేదు. మరి ఆగ మేఘాల మీద ఇప్పుడు జీవో తీసుకొచ్చి ఎలక్షన్స్ పెడితే అవి నిలబడతాయా అంటే, నాలాంటోడు ఒక్కడుగాన పోయి ఇట్లా ఒక్క పిటిషన్ వేసిన అంటే రాత్రికి రాత్రే కుప్ప కూలితే ఎలక్షన్సే రద్దు అవుతాయి. మళ్ళీ ఇలాంటి సమయంలో మొత్తం ప్రజల యొక్క మైండ్ను డైవర్ట్ చేసుకుంటూ, టైం పాస్ చేసుకుంటూ, మన యొక్క వనరులను వేస్ట్ చేసుకుంటూ, మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అవి బీసీల సెంటిమెంట్ ఆడుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంది. కాబట్టి లేట్ అయినా పర్వాలేదు, మీరు ఖచ్చితంగా చట్టం చేసి 9th షెడ్యూల్లో పెడితే అప్పుడు నిజమైనటువంటి రక్షణ బీసీలకు అనేది వస్తుంది. మరి అప్పుడు నిజంగా మీరు ఎలక్షన్స్లకు పోతే అవి నిలబడతాయి. కాబట్టి మీరు మీ సీటును, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్స్ పెడితే మరి అక్కడ నాకు మెజార్టీ రాకుంటే నా సీటు రాత్రికి రాత్రే కుప్ప కూలుతున్నటువంటి భయంతో 2 సంవత్సరాలైనా ప్రభుత్వం వచ్చి మరి కనీసం అంటే కనీసం లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టేటువంటి సత్తా లేని ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కేవలం ఒక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే. మరి మీకు నిజంగా ఈ 18 నెలల టైం సరిపోలేదా పెట్టడానికి? లేక మీకు ధైర్యం లేదా? లేక మీకు దమ్ము లేదా? నేను అడుగుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్స్ అనేటివి రావాలి. రావాలంటే ముందర మీరు చట్టం చేసి 9th షెడ్యూల్లో ఏ రోజు పెడతారో ఆ రోజు మాత్రమే వస్తుంది.